హాయ్ హలో నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము వచ్చేసి చాలా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊర్లో బ్రహ్మంగారి మఠం కట్టించారు. అక్కడ వచ్చేసి తీర్థం అవుతుందని చెప్పేసి టెంపుల్కి వెళ్ళాము మేము. ఇదంతా మొత్తం బయట వైపు పచ్చడి పందిరి వేశారు. ఇక్కడ వచ్చేసి బయట వైపు అంతా టెంపుల్ బయట వైపు ఇది రీసెంట్గా కట్టారు, చాలా బాగా కట్టారు. మా అమ్మ వాళ్ళ మేనమామనే కట్టాడు, మా అమ్మ వాళ్ళ మేనమామ కట్టించాడు ఈ టెంపుల్. అందుకని చెప్పేసి మేమందరం ఎర్లీ మార్నింగ్ బయలుదేరి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అంతా చుట్టుపక్కల చూడండి, అలా గేదెలతో చాలా ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్. ఇక్కడ వచ్చేసి మా పిల్లలు ఆడుతున్నారని పిలిచి వీడియో తీశాను. గేదెలు అవి చూడడంతో పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళిపోయారు పిల్లలు ఇద్దరు, వెళ్ళి ఆడుతున్నారు. అక్కడ వాటర్ సంపు అది కట్టారు. ఇగో మా చెల్లి వాళ్ళ బాబు చుట్టుపక్కల తిరుగుతూ ఆడుతూ ఉన్నారు. మా బాబు కూడా పరిగెడుతున్నాడు విశాలంగా ఉందని చెప్పేసి. ఇది వచ్చేసి లోపల చూడండి బ్రహ్మంగారి మఠము, బ్రహ్మంగారు తన భార్య. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వినాయకుడికి పూజ చేసుకొని లోపల బ్రహ్మంగారికి కూడా పూజ కంప్లీట్ చేసుకున్నాను. కొబ్బరికాయ పళ్ళు అవి తీసుకెళ్ళాము, పూజ కంప్లీట్ చేసుకున్నాము. స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఇలా వినాయకుడు ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ హోమం చేశారు. మేము ఆ టైంకి వెళ్ళలేదు, మేము వెళ్ళేసరికి హోమం కంప్లీట్ అయిపోయింది. అలా ఒక చిన్న వీడియో క్లిప్ తీశాను. చూడండి, చాలా చాలా బాగా జరిగింది. భోజనాలు కూడా చాలా బాగా పెట్టారు, టేస్టీగా భలే వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు వచ్చారు, తీర్థ ప్రసాదాలు తీసుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి భోజనాలు స్టార్ట్ అయ్యాయి, అందరు వచ్చేసి భోజనాలు చేస్తున్నారు. చూడండి, పచ్చడి పందిరి భలే వేశారు కదా, అంతా లోపల వైపు ఇలా కట్టించారు. ఫస్ట్ టైం అండి మా ఊర్లో ఇలా చిన్న టెంపుల్ కట్టించడము. అలా బయట నుంచి చిన్న వీడియోకి తీసుకొని వచ్చాను, గుర్తుకుంటుందని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి చూడండి, మేము వెళ్ళేసరికి ఎక్కువ ఉన్నారు జనాలు. అలా నిల్చొని కొబ్బరికాయ తీర్థ ప్రసాదాలు తీసుకొని వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి మా చెల్లి, మా పాప అందరూ తీర్థ ప్రసాదాలు తీసుకుంటున్నారు. ఇలా చుట్టుపక్కల ఉన్నాయన్నీ మళ్ళీ క్లిప్స్ తీసాను, చిన్న చిన్న క్లిప్స్ గుర్తు కోసము, గుర్తుంటుంది కదా అని. చూడండి అక్కడ వినాయకుడు ఎంత ప్రశాంతంగా ఉన్నారో. ఇలా చిన్నగా సింపుల్గా కట్టారు టెంపుల్. బ్రహ్మంగారి పాదాలు కూడా చూడండి ఎంత క్లియర్గా చూపించాను. ఇక్కడ వచ్చేసి భోజనాలు బగారన్నము, వంకాయ, ఆలు, సాంబారు, ప్రసాదం, అన్నవరం ప్రసాదం. అంటే చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. టెంపుల్స్లో చేయిస్తే ప్రతి ఒక్కటి టేస్టీగా ఉంటుంది కదా, అలా చాలా టేస్టీగా ఉంది భోజనము. తినేసి బయలుదేరాము. ఇక్కడ వచ్చేసి నేను చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ మెమరీస్ కోసం ఇలా చిన్న క్లిప్ తీసుకున్నాను. ఇంటికి బయలుదేరుతున్నాం, అప్పుడు వచ్చేసి ఇలా స్కూల్ వస్తుంది, ఆ స్కూల్ చిన్న వీడియో తీసుకున్నాను నేను. ఆ చిన్నప్పటి మెమరీసే వేరు కదా, అలా అని చెప్పేసి గుర్తుకు మా పాపకు చూపించుకుంటే ఇదే మా స్కూల్ అని చెప్పుకుంటూ అలా వీడియో తీశాను చిన్నగా. ఇప్పుడు చాలా మారిపోయిందండి. మేము చదువుకునేటప్పుడు ఈ గ్రౌండ్స్ అవి మొక్కలు ఏవి ఉండేది కాదు. ఇప్పుడు చాలా బాగుంది. మళ్ళీ ఇప్పుడు కూడా మా క్లాసులో అవి గుర్తు చేసుకుంటూ మాట్లాడుకుంటూ వచ్చాము నేను మా సిస్టర్స్. చూడండి ఎంత బాగుందో. మా ఇంటి పక్కలోనే కొంచెం దూరంలోనే స్కూల్ ఉంటుంది. అలా వీడియో తీసుకుంటూ వచ్చాను. మన పిల్లలకు కూడా చూస్తే వాళ్ళు కూడా ఆనందపడతారు కదా, అయ్యో మా అమ్మ చదివిన స్కూల్ అని. ఈ ఫ్లవర్స్ మా పాపకు నచ్చిందని చెప్పేసి వీడియో తీ, వీడియో తీ అంటే తీసాను. కలర్ఫుల్గా ఉన్నాయి కదా అని చెప్పేసి. ఇవి చిన్నప్పుడు మాకు చిన్న మెమరీ అండి. ఏదన్నా పండుగలు ఫెస్టివల్స్ అయితే ఈ పువ్వులు కోసుకొచ్చి తలలో అల్లుకొని మరీ గుచ్చి పెట్టుకునే వాళ్ళము. అదే మా పాపకు చెప్పాను, ఓహో అంత పైనుంచి ఎలా కోసుకునే వాళ్ళు అని చెప్పేసి మా పాప అడుగుతుంది. అంతే కదండి, అప్పుడు ఎక్కువ ఫ్లవర్స్ అవి అందుబాటులో ఉండేవి కావు. ఈ ఫ్లవర్సే మేము తలలో పెట్టుకునే వాళ్ళం. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న ఫొటోస్ తీసుకున్నాను, ఆ ఫొటోస్ యాడ్ చేశాను. అలా టెంపుల్కి వెళ్ళేసి ఇంటికి వస్తే ఒక ఆవిడ మా ఊర్లోనే ఆవిడ వచ్చేసి మామిడి పళ్ళు అమ్ముతుందని చెప్పేసి తీసుకున్నాము. సీజన్ వచ్చింది కదా, ఇంకా ఊర్లో ఎవరి చెట్లకు వాళ్ళు కోసినవి ఉంటే తీసుకొచ్చి అమ్ముతారు ఇలాగా. అలా తీసుకున్నాం మేము. అయిపోయినాయండి, ఓన్లీ 1 కేజీ ఉంటే 1 కేజీ ఇచ్చేయండి అని చెప్పాము. 1 కేజీ తీసుకున్నాము. స్టార్టింగ్ కదండి, అంత టేస్టీగా లేవు, కొంచెం పుల్ల పుల్లగా అనిపించాయి మాకైతే. మా ఇష్ణ బేబీ చూడండి కూర్చొని తినేస్తుంది అప్పుడే. చిన్నపిల్లలకి ఎంత ఇష్టమో మ్యాంగోస్, పిచ్చి పిచ్చిగా తినేస్తున్నారు పిల్లలు. మా వాళ్ళు కూడా ఇంట్లో చూడండి, అది కావాలి ఇది కావాలని లాగేసుకుంటుంది మా ఇష్ణ తల్లి. అలా 1 కేజీ ఓన్లీ 1 కేజీ ఉన్నాయి, మొత్తం అమ్మేసుకొని వచ్చింది. లాస్ట్ మా ఇంటికి వచ్చింది ఆవిడ, 1 కేజీ ఉన్నాయి కదా అని చెప్పేసి 1 కేజీ మేమే తీసేసుకున్నాము. అంతా సూపర్ టేస్ట్ ఏం లేవండి, స్టార్టింగ్ ఇప్పుడే కదా, కొంచెం ఎండలు ముదిరాక అప్పుడు ఇంకా టేస్టీగా ఉంటాయి. ప్రస్తుతానికి అంతా అంత టేస్ట్ అనిపించలేదు మాకు.
అవి తీసేసుకొని ఇంకో కడిగేసుకొని తినేస్తున్నాం మేము. మా పిల్లలిద్దరికీ నాకు ఇలా కడుక్కొని తింటున్నాం. కడుక్కుంటూ వీడియో తీశాను. మరి అంత జ్యూసీగా ఏమీ లేవు, మామూలుగా యావరేజ్గా అనిపించింది నాకు. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి కొంచెం మంచి పళ్ళు. ప్రస్తుతానికి ఇవైతే అంత స్వీట్గా ఏమనిపించలేదు. ప్లీజ్ వీడియో నచ్చింది కనుక please share and subscribe my channel.